Please subscribe to our YouTube channel. Like and share this video.
మన సంప్రదాయాన్ని మనం రక్షించుకోవాలి. మన బాధ్యత, మన కర్తవ్యము. ప్రతి వ్యక్తి నువ్వెవడో ఉద్ధరించడం కాదు, ఉద్ధరేత ఆత్మనా ఆత్మానం నా ఆత్మానం అవసాదయే, నిన్ను నీవెప్పుడూ తగ్గించుకోవద్దన్నాడు. అసలు పుట్టుకలోనే మానవుడు హిందూ ధర్మంలో పుట్టినవాడు వాడు పుణ్యాత్ముడు, వాడు పాపి కానే కాదు. ఎవడండి దౌర్భాగ్యము, నువ్వు పాపి పాపి అంటే వాడి కర్మ ఏమి? దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవసనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. నీ దేహమే దేవాలయమురా, నీ జీవుడే దేవుడు అన్నాడు. ఎంత పవిత్రము ఉదాత్తము అయిన సంస్కృతి మనది. నువ్వు పాపివి, నువ్వు ఇట్లా అట్లా అని చెప్పినారా? చిచి చిచి అట్లాంటి మాటలు మాట్లాడలేదు మన వాళ్ళు. దేహో దేవాలయ అన్నారు. ఇది దేవాలయమురా నీ దేహము అన్నాడు. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన, సనాతనమైన దైవము ఈ జీవుడు ఇందులో ఉన్నవాడు. వీడు ఈనాటి వాడు కాదు, ఎప్పుడో ఉన్నాడు వీడు, అప్పటి నుంచి వస్తున్నాడు ధార. అప్పుడు అట్లా పుట్టావు నువ్వు. ఒకప్పుడు రాముడుగా పుట్టావు, ఒకప్పుడు కృష్ణుడుగా పుట్టావు. ఎవరు ఎవరి జన్మ సాధారణమైనది కాదు. ప్రతి వ్యక్తి ఈ భూమండలంలో ఉన్న ప్రతి మానవుడు గొప్పవాడు. మన వాళ్ళు ఎవడో నీకు ఈ కులానికి ఈ గోత్రానికి ఇక్కడ ఉండేవాడికి అని చెప్పలేదు మన వాళ్ళు. భూమండలము మీద మనిషి అయి పుట్టిన ప్రతి వాని కోసము వేదం ఉన్నది, ప్రతి వాని కోసము రామాయణం ఉన్నది, ప్రతి వాని కోసము భారతం ఉన్నది, ప్రతి వాని కోసము భాగవతం ఉన్నది, ప్రతి వాని కోసము అష్టాదశ పురాణములు ఉన్నాయి, ప్రతి వాని కోసము షట్శాస్త్రములు ఉన్నాయి. వీడికి వాడికి ఏం చెప్పలేదు. అందుకని వీళ్ళ కోసము వాళ్ళకంటే ఇది అందరికీ అండి, వీళ్ళకి మాత్రమే కాదు అని ఈ కాలము దౌర్భాగ్యము చెప్పవలసి వస్తుంది. అప్పుడు అట్లా ఎవరు చెప్పలే. ఎందుకు చెప్పలేదంటే అది చెప్పిందే వాళ్ళందరి కోసము. మనిషి అయి పుట్టిన ప్రతి వాడి కోసం ఎట్లా తరించాలో చెప్పాడు. నువ్వు ఏ విధంగా ఎవరికైనా నమస్కారం చేయరా, సర్వ నమస్కారాన్ని మామేవ ప్రాహు, నన్నే వచ్చి చేరుతాయి అన్నాడు కృష్ణ పరమాత్మ. ఎంత పెద్ద మాట అన్నాడు. నువ్వు ఎక్కడైనా నమస్కారం పెట్టు, సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి అన్నాడు. అన్ని నాకే వస్తాయిరా, నదులన్నీ సముద్రంలోకే వెళ్ళినట్లు అన్ని నా దగ్గరకే వస్తాయి, పో నువ్వే పేరన్నా చెప్పుకో అన్నాడు. ఎంత ఇంకా అంతకన్నా పైకి లేదు, అంత విశాలంగా చెప్పాడు ఈ ధర్మం. అందువల్ల స్నానము రెండు, ఒకటి జలము, ఒకటి అగ్ని. ఈ రెండు ఏమిటంటే అగ్ని దీపము, జలము స్నానం. స్నానము, దానము, దీపము, ఈ మూడు గొప్పవి కార్తీక మాసములో. అన్ని మాసాలకు ముఖ్యము, ఈ మాసంలో కూడా చాలా ముఖ్యము దీపము. ఈ దీపం అన్నది చాలా ముఖ్యము. ఏమిటి ఆ దీపం? సర్వతమోపహం. దీపము వల్ల ఏమిటి అంటే సాధ్యం. నేతితో దీపం పెట్టాలి, మన విభవానుసారము విత్తానుసారము. నెయ్యితో పెట్టమంటే కష్టపడాల్సిన పని లేదు.
మీకు చేత కాకుంటే నూనెతో పెట్టండి, ఏమీ పర్వాలేదు. ఈ నూనె వెయ్యాలా గురువు గారు, ఆ నూనె వెయ్యాలా అని ఇన్ని ప్రశ్నలు లేవు అక్కడ. ఎన్ని ఒత్తులు వెయ్యాలి ప్రశ్న, మనం ఒత్తుల దగ్గరే ఆగిపోతే ఎట్లా? ఎప్పుడో దాని దీపం వెలిగించి దానికి వికాసము ప్రకాశము పొందాలి. సాధ్యం ఫండమెంటల్ ఆ ప్రా ప్రాకృతికముగా మూలములోనే చెప్పాడు. సాధ్యం నేతితో కూడినది, త్రివర్తి సంయుక్తం, మూడు ఒత్తులు వేసి అని స్పష్టంగా చెప్పాడు. మళ్ళీ ఒక ఒత్తి వెయ్యాలా గురువు గారు, మూడు మూడు ఒత్తులు అంటే కూడా మళ్ళీ అడుగుతారంటే ఒక దీపానికి మూడు ఒత్తులు వేసాం గురువు గారు, మరి రెండో దీపానికి మూడు వేస్తే ఆరు అవుతాయి కదా అని అడుగుతారు. అసలు ప్రశ్నలకు మనమే మూలము, ఎట్లా పుడతాయో తెలియదు. అసలు అసలు ప్రశ్నలు ఎట్లా అడగాలో, సందేహాలు ఎలా రావాలో మనల్ని చూసి ఎవరైనా నేర్చుకోవాలి. అందుకని ఇక్కడ మూడేస్తే ఇక్కడ మూడేస్తే తప్పేముంది, ఒక దీపానికి మూడు కదా, ఆరు అవుతాయి కదా అని మళ్ళీ సందేహం ఎందుకు రావాలి నీకు? లేదు గురుగారు దీంట్లో రెండేసి ఇక్కడ ఒకటేస్తే ఏమన్నా తప్ప అని అడగటం మళ్ళీ దాంట్లో.
Please subscribe to our YouTube channel. Like and share this video.